హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఎంతో ఇష్టమైన తోటకూర వేపుడు అన్నమాట. మనకి పప్పులల్లకి చార్లల్లకి నంచుకోవడానికి ఇలా ఫ్రై కూరలు ఉంటే బాగుంటుంది. అలాగని హోమ్ ఫుడ్ మిస్ అయిన వాళ్ళకి ఇలాంటి మంచి ఫుడ్తో అయితే వచ్చేసాను. సో తోటకూర వేపుడు అన్నమాట. మనం ఎలా చేసుకోవాలంటే ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకోకుండా ముందు తోటకూరని మంచిగా కోసుకొని కడుక్కోవాలి నీట్గా, ఎందుకంటే అందులో మట్టి ఉంటుంది, అందుకనేసి నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాక హీట్ అయిన తర్వాత నూనె అయితే పోసుకోవాలి. మనకిది దగ్గరకు అవుతుంది కాబట్టి నూనె అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. టమాటా ఇప్పుడే వేసుకోవద్దు, ఎందుకంటే టమాటా తొందర మగ్గిపోతుంది. అందుకనేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఇందులో కొంచెం అల్లం పేస్టు, కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియా పౌడర్. సో ఈ మూడింటిని వేసుకోవాలి. ఈ మూడింటిని వేసుకున్న తర్వాత మనకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఈ మూడి ఫ్లేవర్ కరెక్ట్గా సరిపోవాలి. సో ఇలా చూడండి, ఈ విధంగా రెడీ అవుతుంది మనకి. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఇది మగ్గిన తర్వాత తోటకూర కడుక్కొని పెట్టుకున్నాం కదా, ఆ తోటకూరని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. మనకి తోటకూర చాలా మంచిది, పిల్లలకు కూడా అప్పుడప్పుడు చేసి పెట్టండి. సో ఆకుకూరలు చాలా విటమిన్స్ ఉంటాయి, చాలా పోషకాలు ఉంటాయి. ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మన హెల్త్ అయితే చాలా బాగుంటుంది. ఇలా తోటకూరను వేసుకున్న తర్వాత కలపొద్దు అప్పుడే, ఎందుకంటే ఆ కూర అనేది దీనికి అప్పుడే పట్టదు. కొంచెం కూర అనేది మగ్గాలి. చూడండి ఇలా ఈ విధంగా ఇలా మగ్గిన తర్వాత కలిపేసుకుంటే కూర అనేది దీనికి పడుతుంది. ఇప్పుడు ఇందులో టమాటా వేసేసుకుందాం. టమాటా, కొంచెం ఉప్పు, సో కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఇది దగ్గరకు అవుతుంది కాబట్టి కూర, ఉప్పు అయితే మరి ఎక్కువ అవుతుంది. సో చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ఉప్పు కూరకి మొత్తం మగ్గి దగ్గరగా అవ్వాలి, మొత్తం ఉడికిపోవాలి దగ్గరికి. అలా ఉడికిన తర్వాత మనకి తోటకూర అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో మనకి ఎంతైనా ఇంటి ఫుడ్కు బయటి ఫుడ్కు చాలా తేడా ఉంటుంది. ఇలా ఇంట్లో చేసుకుని తింటే కనుక చాలా బాగుంటుంది. సో వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.